గగన్ ప్లాన్ ప్రకారం అగ్రిమెంట్ పేపర్స్ తీసుకుని శరత్చంద్ర ఇంటికి వస్తాడు. భూమి, ఈ అగ్రిమెంట్ పేపర్స్ మీద సంతకం పెట్టు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర షాక్ అవుతూ ఏంటి ఆ అగ్రిమెంట్ పేపర్స్ అని చెప్పి గగన్తో అంటూ ఉంటే, ఇక అప్పుడు గగన్ పెళ్లి తర్వాత ఈ ఆస్తి మొత్తం కూడా నా పేరు మీదకు రాసిస్తున్నట్టుగా ఈ అగ్రిమెంట్ పేపర్స్లో సంతకం చేయి భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, అమ్మ బతికున్నప్పుడు ఒక నాట్యాలయాన్ని స్థాపించాలనేది అమ్మ కోరిక. ఇప్పుడు ఈ డబ్బు మొత్తం కూడా నాట్యాలయం స్థాపించడానికే ఉపయోగించాలనేది నా కోరిక కూడా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, ఏంటి నాట్యాలయం పెడతారా, అది దేనికి పనికొస్తుంది, అందుకు నేను ఒప్పుకోను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ డ్యాన్స్ దేనికి పనికొస్తుందని, ఆ పనికిరాని డ్యాన్స్ వల్ల ఎవరికి ఉపయోగం అని చెప్పి గగన్ కావాలని శరత్చంద్రాని రెచ్చగొట్టి మాట్లాడుతూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర ఒక్కసారిగా ఆవేశంతో ఊగిపోతూ, ఎవడికి కావాలరా నీ అంగీకారం, అసలు ఒప్పుకోవడానికి నువ్వెవరివి? అమ్మ భూమి, నేను ఒప్పుకుంటున్నాను. మీ అమ్మ కోరిక ప్రకారమే త్వరలో నాట్యాలయం ఏర్పాటు చేద్దాము. అందుకు డబ్బులు నేనిస్తాను, నువ్వు వాటికి సంబంధించిన ఏర్పాట్లను చూడు అని చెప్పి శరత్చంద్ర లోపలికి వెళ్ళిపోతాడు. ఇక అలా గగన్ భూమి ఇద్దరూ కలిసి ప్లాన్ చేసి శరత్చంద్రాని ఒప్పించడంతో ఇదంతా చూస్తున్న అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక భూమి ఎంతగానో ఆనందపడిపోతూ గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.